సో, ఈ డార్క్ వెబ్ అనేది ఏంటండి? దీంట్లో ఓన్లీ ఇల్లీగల్ యాక్టివిటీస్ మాత్రమే జరుగుతాయా? లేకపోతే ఏంటసలు?
See, dark web is for everyone.
హ్మ్.
So మీరు డార్క్ వెబ్ అని స్పెసిఫిక్గా మాట్లాడుతున్నారు కానీ we have three layers of the internet.
హ్మ్. హ్మ్.
Something like అది ఆ ఇంటర్నెట్ ఎలా వచ్చింది, అసలు ఆ డార్క్ వెబ్ని ఎలా డిజైన్ చేశారు, ఆ హిస్టరీ మొత్తం పక్కన పెట్టేస్తే, సో జనరల్గా ఇంటర్నెట్ని మూడు విధాలుగా క్లాసిఫై చేశారండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
One is surface web, next one is deep web, and next one is dark web.
హ్మ్. హ్మ్.
So ఈ సర్ఫేస్ వెబ్ అంటే కనుక మీకు social media accounts, Instagram accounts, ఆ తర్వాత న్యూస్ ఛానల్స్ అండ్ వెబ్సైట్స్,
హ్మ్. మన whatever we use like normally.
we use, మన రెగ్యులర్ లైఫ్లో ఏవైతే యూస్ చేస్తామో అవి సర్ఫేస్ వెబ్ కింద వస్తాయి.
హ్మ్. హ్మ్.
కానీ జనాలకి తెలియని మరో ప్రపంచం అంటూ ఉంది, that is called deep web.
హ్మ్.
So deep వెబ్లో దొంగ పాస్పోర్ట్ని ముద్రించి అమ్మటం, ఆ తర్వాత లీక్ అయిన డేటాబేస్ని, కంపెనీస్ యొక్క డేటాబేస్ని అమ్మటం, ఆధార్ కార్డులు అమ్మటం, లీక్ అయిన ఆధార్ కార్డు వేల లక్షల లక్షల ఆధార్ కార్డులు అమ్మటం, ఆ తర్వాత ఫేక్ డాక్యుమెంట్లను సృష్టించటం, ఇట్లాంటివన్నీ కూడా మనకి డీప్ ఫేకింగ్లో కనిపిస్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్.
మరి Deep web, డీప్ వెబ్లో మనకి కనిపిస్తూ ఉంటాయి.
Deep web. హ్మ్. హ్మ్.
Next coming to the dark web, ఇది దీనికంటే ఇంకా ఘోరం ఇల్లీగల్ థింగ్స్లో.
హ్మ్.
సో ఇల్లీగల్ థింగ్స్ కోసం చెప్పలేము కానీ డార్క్ వెబ్ గురించి ఏంటంటే కనుక it was like you can identify the hit man hiring.
హ్మ్.
So వేరే వాళ్ళని ఫినిష్ చేయడానికి, హతమార్చడానికి మీరు ఒక మనిషిని హైర్ చేసుకోవచ్చు.
హ్మ్.
And as well as
Guns, drugs.
missiles, guns.
హ్మ్.
కానీ you can buy missile as well.
హ్మ్.
Okay, so మిజైల్స్ని purchase చేయొచ్చు. అండ్ రెడ్ రూమ్స్, చాలా దారుణాలు, and child porn.
హ్మ్.
It's like very very critical content will be available in that location, dark web.
హ్మ్.
అది ఎట్లాంటి అంటే కనుక అసలు ఇది మనుషుల ప్రపంచం కాదు అన్నట్టుంటాయి.
హ్మ్.
ఇప్పుడు మీలో సర్వసాధారణంగా మనం మనుషులం.
హ్మ్.
ప్రతి మనిషిలో రెండు షేడ్స్ ఉంటాయి, ఒకటి good shade and bad shade. కొంతమంది రోజువారీ ఆఫీస్కి వెళ్ళి వాళ్ళ ఫ్రస్ట్రేషన్ తీర్చుకోవడానికి వాడిని కొడితే బాగుండు, వాడిని చంపితే బాగుండు, ఇట్లాంటి ఈవిల్ థాట్స్ కొంతమందికి వస్తాయి.
హ్మ్.
It was like అట్లాంటి ఈవిల్ థాట్స్ని క్యూర్ చేసుకోవడానికి కూడా ఈ డార్క్ వెబ్స్ అనేవి ఉంటాయి. How to cook the human, హ్యూమన్ని ఎలా కుక్ చేస్తారు, అండ్ లైవ్లో మనుషుల్ని చిత్రహింసలు చేస్తుంటే ఎంజాయ్ చేయడం, లైక్ చైల్డ్ పోర్న్స్ అండ్ చాలా క్రిటికల్ ఆస్పెక్ట్స్ అనేవి మనకి ఇందులో డార్క్ వెబ్లో మనం చూడొచ్చు అనమాట.
అయ్యో! హ్మ్.
సో
అంటే ట్రాఫికింగ్, విమెన్ ట్రాఫికింగ్ అంటారు, child trafficking.
human trafficking, everything can be possible with this.
హ్మ్.
ఎందుకంటే కనుక ఇవి డార్క్ వెబ్ కనెక్షన్ అనేది ఎలా ఉంటుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఈ డీప్ వెబ్ని కానీ డార్క్ వెబ్ని కానీ యాక్సెస్ చేయడానికి మనం నార్మల్ బ్రౌజర్స్తో యాక్సెస్ చేయడం కుదరదు.
హ్మ్.
మీకు ఫైర్ ఫాక్స్ తెలుసు, లేకపోతే క్రోమ్ తెలుసు, సఫారీ తెలుసు, ఇట్లాంటివన్నీ తెలుసు.
హ్మ్.
But very few people know about the Tor browsers. Tor బ్రౌజర్స్తో మాత్రమే ఈ డీప్ వెబ్ని, డార్క్ వెబ్ని యాక్సెస్ చేయగలం.
హ్మ్.
అలానే ఎవరు పడితే వాళ్ళు యాక్సెస్ చేస్తే కనుక వాళ్ళు హ్యాక్ చేయాలనుకునే బదులు వాళ్ళు హ్యాక్ అయ్యే అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే కనుక డార్క్ వెబ్లోకి మనం ఎంటర్ అవ్వాలని చూస్తే కనుక end nodes, entry nodes and exit nodes అనేవి సెక్యూర్గా ఉండవు దాంట్లో. చాలామంది ఏమనుకుంటారంటే కనుక నేను టార్ బ్రౌజర్ని వాడితే నన్ను ఎవరు పట్టుకోలేరు, ఐపీ అడ్రస్ కంటిన్యూస్గా చేంజ్ అవుతుందని. కరెక్టే, టార్ బ్రౌజర్ వాడితే మీ ఐపీ అడ్రస్ కంటిన్యూస్గా చేంజ్ అవుతుంది, మిమ్మల్ని ఎవరు పట్టుకోలేరు.
హ్మ్.
ఎందుకంటే కనుక it was ఇంటర్నల్గా చాలా చాలా టన్నల్స్ ఉంటాయి. సో ఆ టన్నల్స్ ఎప్పటికప్పుడు వానిష్ అయిపోతూ ఉంటాయి.
హ్మ్.
సో క్లూస్ అనేవి మనకు దొరకవు
అంటే కొంతమంది మేబీ నన్నెవరు పట్టుకోలేరు అనుకోవచ్చు. కొంతమంది అసలు ఎలా ఉంటదో చూద్దాం అని కూడా అనుకోవచ్చు.
అనుకోవచ్చు. సో నేను చెప్పేది ఏంటంటే కనుక entry level nodes and exit level nodes అనేవి, exit nodes and entry nodes అనేవి సెక్యూర్గా అనేది ఉండవు.
హ్మ్.
సో దానివల్ల మన ఐపీస్ అనేవి లీక్ అయ్యే అవకాశం అనేది 100కి 100% ఉంటుంది.
హ్మ్.
సో దీనివల్ల మనము ప్రాబ్లంలో అయితే పడే అవకాశం ఉంటుంది. So if you want to use dark web or deep web by using this kind of browsers, you should know how to secure yourself before that to use, or else you will be the victim for that.
So, హ్యాకర్స్‌కి ఈ 3 kind of surface, deep, dark 3 యాక్సెసిబుల్‌గా ఉంటాయా?
నేను చెప్పాను కదండి, ఆ బ్రౌజర్ని అంటే ఆనియన్ టార్ బ్రౌజర్ని ఎవరైతే యూస్ చేస్తారో మొత్తం ఎవ్రీవన్ ఎవరైనా కానీ డీప్ వెబ్ని డార్క్ వెబ్ని యాక్సెస్ చేయొచ్చు. అందులో ఎట్లాంటి ఇది అనేది ఉండదు.
అయితే ఇప్పుడు మనం బేసిక్ మన ఫోన్‌లో కూడా ఇప్పుడు గూగుల్ క్రోమ్ ఎలా డౌన్‌లోడ్ చేసుకుంటామో అలానే టార్ బ్రౌజర్.
టార్ బ్రౌజర్ని కూడా మనం డౌన్లోడ్ చేసుకుని డీప్ వెబ్ అండ్ డార్క్ వెబ్ని యాక్సెస్ చేయొచ్చు.
హ్మ్.
కాకపోతే మనకి ఇక్కడ .com, .org ఇట్లాంటి వెబ్సైట్స్ ఉంటాయి.
హ్మ్.
కానీ అక్కడ మనకి అట్లాంటి సైట్స్ని మనం యాక్సెస్ చేయాలి అంటే కనుక .ఆనియన్ అనే వెబ్సైట్స్ ఉంటాయి, వెబ్సైట్ లింక్స్ వస్తాయి అనమాట. ఆ .ఆనియన్ అనే లింక్స్తో మాత్రమే మనము యాక్సెస్ చేయగలం.
ఆ!
అది కూడా అందరికీ ఎవరు access, very few and selected పీపుల్కి మాత్రమే. అట్లా it's all about the like బాగా అకౌంట్స్ క్రియేట్ చేసుకొని, అంటే అకౌంట్స్ క్రియేట్ చేసుకొని అండ్ లైక్ 1-2 ఈవెంట్స్లో అటెండ్ అయ్యి ట్రస్ట్ని మెయింటైన్ చేస్తే వాళ్ళకి మాత్రమే.
ఎవరు సెలెక్ట్ చేస్తారు? ఏంటి వాళ్ళకి ఈవెంట్స్ ఉంటాయా?
Yeah.
Dark ఆహాహా!
For example it's taken Red Room. Red Room కూడా ఈవెంట్స్ ఉంటాయి. లైక్ ఒక మనిషిని కూర్చోపెట్టి లైక్ స్ట్రీమింగ్ చేస్తారనమాట. హెడ్ని నాక్ చేయటం అండ్ ఫింగర్స్ని కట్ చేయటం, and they will watch and enjoy the all these things. Like
అట్లా ఎవరు ఎక్కువ ఎంజాయ్ చేస్తున్నారో వాళ్ళు ఇన్వైటబులా? వాళ్ళ ఈవెంట్స్.
మనీ పెట్టేవాళ్ళు ఈవెంట్స్కి మనీ మనము టికెట్స్ని కొనుక్కోవడం ఫస్ట్.
హ్మ్.
సో ఆ లింక్స్ అనేవి మనకి డైరెక్ట్గా ఇంటర్నెట్లో దొరకవు. It's like ఎట్లా అయితే రెఫరెన్సెస్ ఉంటాయి అట్లా కూడా రెఫరెన్సెస్ మనకి దొరుకుతాయి అనమాట. మనకి ఇంటర్నల్ రెఫరెన్సెస్ అనేవి ఉంటాయి.
ఓకే.
అందరికీ కూడా యాక్సెస్ ఉంటుంది ఆ పోర్టల్స్ అనేవి.
హ్మ్.
అందరికీ ఉంటాయని మాత్రం నేను 100% నేను చెప్పను.
Okay.
Very limited selected people.
హుహు. Dark web related to RAW agents. ఈ రా ఏజెంట్స్ ఒక్కొక్క కంట్రీలో ఒకళ్ళు, ఇద్దరు అట్లా ఉంటారు గదా! సో, వాళ్ళు డైరెక్ట్‌గా మనం కమ్యూనికేట్ చేసుకున్నట్టు చేసుకోరు కదా! వాళ్ళు త్రూ దేని నుంచి కమ్యూనికేట్ చేసుకుంటుంటారు?
సీ, ఆ విషయం ఏంటంటే కనుక they can communicate through dark web and with the specific codes.
హ్మ్. హ్మ్.
అక్కడ సరిగ్గా మీకు సింపుల్గా లేమన్ లాంగ్వేజ్ చెప్పాలంటే, అర్థమయ్యే లాంగ్వేజ్, అర్థమయ్యే విషయంలో చెప్పాలంటే, ఒక 100 మంది స్టూడెంట్స్ ఉన్నారండి.
హ్మ్.
టీచర్ ఎదురుగా ఉన్నారు. ఆ 100 మంది స్టూడెంట్స్లో ఒకళ్ళు గోల చేశాడు వెనకాల నుంచి. తలెత్తి చూస్తే ఆ 100 మంది నార్మల్గా ఉంటారు. ఎవరు కూడా ఐడెంటిఫై చేయలేరు. సో అలాగే ఒక సంతలో గోల గోల చేస్తున్నట్టే ఎవరు ఏం చేస్తున్నారో ఎవరికి అర్థం కాదు.
హ్మ్.
They don't have any kind of root causes. ఇప్పుడు లా ఎన్ఫోర్స్మెంట్ అంటే కనుక, ఇప్పుడు ఇంటెలిజెన్స్, వీళ్ళందరూ కూడా న్యాయబద్ధంగానే మనము వెళ్ళాలి అనే రూల్స్ అనేవి వీళ్ళకు ఉండవు ఈ వీళ్ళకి.
హ్మ్.
So they will use some kind of others routers. వాళ్ళ రౌటర్స్ కాకుండా వేరే వాళ్ళ ఇంటర్నెట్ వాడతారు, వేరే వాళ్ళ కంప్యూటర్స్ని వాడతారు, సమ్ అదర్ సర్వర్స్, ఆర్డిపిస్ని వాడతారు. వాళ్ళకంటూ ఒక సొంత నెట్వర్క్ ఉండదు.
రా ఏజెంట్స్‌కి. సో that అంటే అల్టిమేట్‌గా వాళ్ళు ఎలా వాడినా
ఏమో పబ్లిక్ నెట్వర్క్స్ని కూడా హ్యాక్ చేసి వాళ్ళు యూజ్ చేయొచ్చు.
హ్మ్.
వాళ్ళకంటూ సమ్ ప్రోటోకాల్స్ అంటూ ఉండవు.
ఎలా వాడినా, ఏం చేసినా దేశాన్ని protect చేయటం అనేది
They will communicate each other. So నన్ను అడిగితే కనుక వాళ్ళకంటూ ఒక సపరేట్ యాప్స్ని క్రియేట్ చేసుకొని అందులో కమ్యూనికేట్ చేయడం కంటే ఇట్లాంటి ఒక కన్ఫ్యూజన్గా ఉన్న ఒక దారిలోని కమ్యూనికేట్ చేయడం చాలా సెక్యూర్.
హ్మ్. సేఫ్. ఆ!